తల మీద పట్టిన దరిద్రం, ఈ దరిద్రం తల మీద ఎందుకు పడుతుందంటే చెప్తానండి. ఈ లోపల మెదడు ఉంటుంది. ఈ మెదడు ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేసినట్లుగా మనిషి యొక్క దేహాన్ని, సర్వ శరీరాన్ని మనస్సుతో కలిసి ఏకమై స్వాధీనపరుచుకొని చేస్తుంది. ఇది తప్పుడు ఆలోచనలు చేసింది అనుకోండి, ఏ వ్యాపారం అన్నా చెయ్యి, అంతా నష్టమే. అందుకని ఒక మాట ఉంటుంది, వాడండి ఏ రేవుకు వెళ్ళినా చేపలు పట్టేటోడికి ఏం పడుతుందంట? ముళ్ళ పరిగే పడుతుందంట. అది తినటానికి పనికిరాదు. ఒకవేళ తిందామని నోట్లో వేసుకుంటే గొంతుకు గుచ్చుకుంటుంది ముళ్ళ పరిగి. కొంతమంది చూడండి, వ్యవసాయం చేస్తే అందరికీ బాగానే ఉంటుంది, వీళ్ళకే నష్టం వస్తుంది. వ్యాపారం చేస్తే అందరూ సంపాదించారని చెప్పుకుంటుంటే వీళ్ళకేమో నష్టాలు కనపడుతూ ఉంటాయి. నష్టాలు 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 నష్టాలు, అన్నీ నష్టాలే. వాహనాలు కొనుక్కుంటారు, ఆ వాహనాలలో ఏదో ఒక నష్టం. చివరికి దాని మీద ఉన్నటువంటి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి కదా, ఆ కిస్తీలు అంటారు కదా, నెల నెల కట్టేటువంటి ఆ డబ్బులు కూడా కట్టలేని పరిస్థితి అయిపోయి వాహనాలు విడిచిపెట్టేసుకుంటారు. దరిద్రం అది ఎక్కడ పట్టిందనంటే అది మెదడును పట్టింది. ఆ మనిషి దీవించబడే మార్గం వైపు వెళ్లకుండా ఇది ఏం చేస్తుందనంటే నష్టాల వైపు నడిపే నడిచే డైరెక్షన్కి తీసుకుని వెళ్తూ ఉంది. ఈ నష్టాల వైపు వెళ్ళేటువంటి ఆ డైరెక్షన్ నుండి ఆశీర్వాదాల వైపు వెళ్ళే డైరెక్షన్ ఎలా వస్తుందనంటే, ఇది చూడండి, దేవుడట వారిని ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Addada లో డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచెర్లలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Universal Community Hall, Mohammed Ali Street, Gandhinagar, House of Prayer Church Road, Kakinada. ఆదోనిలో December పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం International Function Hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నర్సరావుపేటలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M High School ground, Lodge Centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi Function Hall, Old Ramana Ramesh Theatres, Old Town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha Convention, Chintalapudi Road, Kandrigagudem Centre, Eluru.
ఈ సహోదరి పేరు మహేశ్వరి. ఈమె గద్వాల్ జిల్లా జల్లాపురం నుంచి రావడం జరిగిందట. ఈ పసిబిడ్డ వాళ్ళ మనవడు, ఈ పిల్లాడికి ఇప్పుడు నాలుగు సంవత్సరాలట. ఈ పిల్లాడికి మాటలు రావడం లేదు. ఈ కర్నూలు పట్టణానికి ప్రతి నెలా కూడా వస్తూ ఉన్నాం. ఆయన ప్రార్థనలంటే మాకెంతో విశ్వాసం. ఆయన నా మనవడు పట్ల ప్రార్థన చేశాడు, నీ మనవడికి ఖచ్చితంగా దేవుడు మాటలు ఇస్తాడు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి తైలంతో ఈ బిడ్డ తలను అభిషేకించారట. ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని ఈ బిడ్డకి తినిపించారట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ బిడ్డ స్వరాన్ని ముట్టాడు. ఇప్పుడు చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, అన్ని మాటలు కూడా చక్కగా మాట్లాడుతున్నాడు అయ్యా అని ఈమె సాక్ష్యం చెబుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.